రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం యాచారం మండలంలోని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరియు మన డైనమిక్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న యాచారం మండలంలోని ఫార్మాసిటీని రద్దు చేసినందుకు మేడిపల్లినక్కల గ్రామంలో రంగన్నకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో గ్రామస్తులు, రైతులు, కార్యకర్తలు అంతా కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముచ్చర్ల సంపత్, అచ్చిరెడ్డి, కొండలరెడ్డి, కానమోని గణేష్, దెంది మధుకర్ రెడ్డి, తాండ్ర మహేష్, కందుకూరి బాలరాజ్, గోదాస్ నరసింహ, జంగయ్య, బండరాజు, మహేష్, గణేష్, క్రాంతి, అరేపల్లి శ్రీశైలం, మైలేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫార్మాసిటీకి గత 5-10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి రైతులకు ముందుండి కేసులు మోస్తున్నటువంటి ప్రతి పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, గ్రామస్తులందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మీరు అందుబాటులోకి రాకుండొచ్చు, రైతులు కానీ, యువకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ రాకుండా మీ అందరికీ మా పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ముఖ్యంగా మనం గ్రామంలో చేయవలసిన సందర్భం ఇట్లా మనకు ఆసన్నమైంది. గత చరిత్ర మొత్తం తిరగరాస్తే 5-10 సంవత్సరాల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గెలిచిన ప్రజాప్రతినిధులు కానీ ఫార్మాసిటీని మేము వద్దని వ్యతిరేకిస్తున్నామని చెప్పుకుంటూనే ఆర్డీఓ ఆఫీసుల కాడికి కమిషన్ల మీద పనులు చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీని ఇట్లా ఇప్పుడు రద్దు చేసిన తర్వాత ఇట్లా ఫార్మాసిటీని ఎట్లా రద్దు చేస్తున్నారు, భూములు ఇస్తారా అని అంటున్నారు. కానీ ఇలా ప్రజలకు హాని కలిగించే ఫార్మాసిటీని రద్దు చేస్తామని వాగ్దానంలో మేనిఫెస్టోలో పేర్కొన్నారు. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానని మీ అందరికీ హెచ్చరికగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే గ్రామంలో స్థానిక ఎన్నికలు గిట్లా జరగబోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు యువకులు కానీ, గ్రామస్తులు కానీ, రైతులు కానీ ఇంటింటికి ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు దర్జాగా పార్టీలకు అతీతంగా ఇట్లా చాలా మంది వచ్చారు. కళ్ళు ఎగరేసుకొని ఈ రోజు జై జవాన్ జై కిసాన్ అని అంటున్నారు. కారణం ఏంటంటే నిజాయితీగా ఈ ఉద్యమానికి సహకరించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ వచ్చారు. నిజాయితీగా రైతుల పక్షాన ఊరిని కాపాడుకోవాలన్న సంకల్పం ఉన్నోడు మాత్రమే ఇక్కడికి వచ్చింది తప్ప దొంగలు ఎవరు రాలేడికి. ఫార్మాసిటీని తీర్మానం చేసిన వాళ్ళు, ఫార్మాసిటీలో కేసులు పెట్టిన వాళ్ళు, ఫార్మాసిటీని రైతులను అవమానపరిచిన వాళ్ళు ఒక్కడికి ఇట్లా ఇక్కడ రాలే. వాళ్లకు తగిన గుణపాఠం చెప్పవలసిందిగా గ్రామస్తులందరికీ, యువజన సంఘాలకు, పార్టీ కార్యకర్తలకు, మిగతా పార్టీ కార్యకర్తలకు, నాయకులు అందరికీ కాంగ్రెస్ పార్టీ నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై జవాన్, జై జవాన్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రంగన్న, జై మల్రెడ్డి రంగన్న.
శక్తివి దాస్య విముక్తి దాత.